ఓం సద్గురవే నమః. గాలి బుడగ జీవితం అంటారు. అంటే గాలి బుడగ జీవితం అంటే ఇదే అని చెప్తున్నారు. ఆ ఇదే ఏదో మనం తెలుసుకుందాం. శ్వాస రూపంలో మనం తీసుకున్నటువంటి వాయువు నాసికా రంధ్రాల ద్వారా ప్రవేశించగానే 5 భాగాలుగా విడిపోతుంది. ఆ 5 భాగాలు ఏమిటి అంటే, 1 ప్రాణవాయువు, 2 అపానవాయువు, 3 వ్యానవాయువు, 4 ఉదానవాయువు, 5 సమాన వాయువు అని 5 ప్రాణాలుగా మారిపోతుంది. 1 ప్రాణవాయువు. అనంత ఆకాశంలో నుంచి ఎవరి శక్తి మేర వాళ్ళు లోపలికి తీసుకునేటువంటి వాయువే ప్రాణవాయువు. రెండవది అపానవాయువు. ఇది ఏం చేస్తుందంటే మన లోపల ఉన్నటువంటి బయటికి వస్తున్నటువంటి వాయువుని అపానవాయువు అంటారు. మనం పీల్చేది ప్రాణవాయువు అయితే వదిలేది అపానవాయువు అంటారు. ఈ వాయువు సహాయంతోనే మన లోపల ఉన్నటువంటి మలినాలన్నీ కూడా మలమూత్ర విసర్జనలే కాదు, శరీరంలోని సమస్త మాలిన్యాల్ని బయటికి నెట్టబడుతుంది ఈ అపానవాయువు ద్వారా. చెమట రూపంలో కానీ ఏ రూపంలో అయినా కళ్ళల్లో నుంచి ముక్కుల్లో నుంచి మనకు పనికిరాని పదార్థాలన్నీ కూడా అనేక రూపాలుగా బయటికి వస్తుంది. అది అపానవాయువు ద్వారా బయటికి నెట్టబడుతుంది. మూడవది వ్యానవాయువు. ఇది మన శరీరానికి మానవాకృతిని ఇవ్వడానికి సహకరించే వాయువు. ఈ వాయువు యొక్క దోషం గనక ఉంటే అంగవైకల్యం, మానసిక ఎదుగుదల లోపం, శారీరక ఎదుగుదల లోపం అట్లా ప్రాప్తిస్తూ ఉంటాయి. ఇది వ్యానవాయువు యొక్క లక్షణం. వ్యానవాయువు అంతటా సమానంగా ఉంటే ఆరోగ్యం చక్కగా ఉంటుంది. ఎక్కడ అది లోపిస్తే అక్కడ అనారోగ్యం, ఆ వాయు అవయవాలు సరిగా ఉండవు అన్నమాట. నాలుగవది ఉదాన వాయువు. దీని సహాయంతో మనం మాట్లాడగలుగుతున్నాం. మనం ఈ వాక్కుకి కారణం ఉదాన వాయువు. దీని లోపం వల్ల అది సరిగా లేకపోతే నత్తి, నంగి, ముద్ద మాటలు, బొంగురు గొంతు సమస్యలు వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఉదాన వాయువు తగ్గితే మాటలో తేడా వస్తుందన్నమాట. ఐదవది సమాన వాయువు. దీని సహాయంతోనే మనం తీసుకున్న ఆహారం అంతా శక్తిగా మారుతుంది. ఏ ఏ భాగానికి ఎంతంత శక్తి పంపిణీ చేయాలో అంతంత పంపించి ఆ శరీరానికి సమతుల్యాన్ని కలగజేస్తుంది. దీని లోపం గనక వస్తే శరీరం తూలి పడిపోవటం అట్లాంటివన్నీ సంభవిస్తాయి.
శ్వాస చక్రాలు. శ్వాస చక్రాలు. ఈ శ్వాస ప్రతిరోజు ఉదయం సరిగ్గా 6 గంటలకు మొదలై ఒక్కొక్క చక్రానికి ఆ శ్వాసని అర్పణ చేస్తూ జరుగుతుందన్నమాట. ఆ చక్రాలకి మూలాధార చక్రానికి 600 సార్లు శ్వాస అర్పణ జరుగుతుంది. రెండవది స్వాధిష్టాన చక్రంకి 6000 సార్లు అర్పణ జరుగుతుంది శ్వాస. మూడవది మణిపూరక చక్రంలో 6000 సార్లు సమర్పణ జరుగుతుంది. తర్వాత నాలుగవది అనాహత చక్రంలో 6000 సార్లు శ్వాస సమర్పణ జరుగుతుంది. ఈ తర్వాత విశుద్ధి చక్రంలో దానికి కూడా 1000 సార్లు సమర్పణ జరుగుతుంది. ఆజ్ఞా చక్రానికి 1000 సార్లు సమర్పణ జరుగుతుంది. ఏడవది సహస్రారం 1000 సార్లు. అంటే రోజుకి మనం శ్వాస 21,600 సార్లు మనం శ్వాసని పీల్చి వదులుతామన్నమాట. ఈ శ్వాస అంగుళాలు సాధారణంగా శ్వాసను సాధకుడు 12 అంగుళాలు వదులుతాడట. శ్వాసను ఎవరైతే లోతుగా నిదానంగా దీర్ఘంగా తీసుకుని దానిపై దృష్టి ఉంచి విడవటం చేస్తుంటే శ్వాస యొక్క అంగుళాలు తగ్గుతాయి. శ్వాసను 11 అంగుళాలకు కుదిస్తే ప్రాణం స్థిరమవుతుంది. శ్వాసను 10 అంగుళాలకు కుదిస్తే మహాకవి అవుతాడు. శ్వాసను 9 అంగుళాలకు కుదిరిస్తే బ్రహ్మానందం కలుగుతుందట. శ్వాసను 8 అంగుళాలకు కుదిస్తే దూరదృష్టి కలుగుతుంది. శ్వాసను 6 అంగుళాలకు కుదిస్తే ఆకాశ గమనం చేయగలుగుతారు. శ్వాసను 4 అంగుళాలకు కుదిస్తే సర్వసిద్ధులు ప్రాప్తిస్తాయి. శ్వాసను 2 అంగుళాలకు కుదిరిస్తే కావలసిన రూపం అంటే కామరూపం అంటారు. ఏ రూపాన్ని కావాలంటే ఆ రూపాన్ని ధరించగలుగుతాడనమాట. శ్వాసను 1 అంగుళానికి కుదిస్తే అదృశ్యం అయిపోగలరు, అంటే కనపడకుండా ఉండగలరు. ఇంకా సాధన చేస్తే శ్వాస అవసరమే వాళ్ళకి ఉండదట. అలాంటి వాళ్ళు అమరులు అవుతారు. అంటే మరణం లేని వాళ్ళే అవుతారు, ఆ అమరులే అవుతారు. శ్వాస సృష్టి వయస్సు. మనం రోజుకు తీసుకునే శ్వాసల్ని 21,600 కదా, దాన్ని రెట్టింపు చేసి ఒక సున్నాని చేరిస్తే కలియుగం యొక్క ప్రమాణం వస్తుంది. మనకి తేలికగా ఈ సూత్రాన్ని తెలియజేశారు. ఎందుకంటే మనకి ఎన్నిసార్లు చెప్పినా ఈ సంవత్సరాలు గుర్తుండవు. ఇక్కడ మనకి భలే సూక్ష్మంగా చక్కగా సులువుగా చెప్పారు. ఇక్కడ ఏం చెప్తున్నారంటే శ్వాస రోజుకి 21,600 జరుగుతుంది కదా, దానికి రెట్టింపు చేసి ఒక 0 చేరిస్తే కలియుగం యొక్క 4,32,000 సంవత్సరాలు సమయం, ఆ కలియుగం యొక్క వయస్సు రెట్టింపు చేస్తే, దాన్ని రెట్టింపు చేస్తే ద్వాపర యుగం 8,64,000 సంవత్సరాలు.
64,000.
8,64,000 సంవత్సరాలు. 3 రెట్లు చేస్తే త్రేతాయుగం 12,96,000 సంవత్సరాలు. 4 రెట్లు చేస్తే కృతయుగం 17,28,000 సంవత్సరాలు. 10 రెట్లు చేస్తే చతుర్యుగం అంటే కలియుగం, ద్వాపరయుగం, త్రేతాయుగం, కృతయుగం కలిపి 43,20,000 సంవత్సరాలు. శ్వాస సాధన సుఖంగా ఉండే పద్ధతిలో కూర్చుని మృదువుగా కళ్ళు మూసుకుని మన నాసికా రంధ్రాల ద్వారా లోపలికి ప్రవేశించిన శ్వాస తిరిగి అదే నాసికా రంధ్రాల ద్వారా బయటకు వెళ్ళడాన్ని గమనిస్తూ ఉండాలి. ఇలా చేయగా చేయగా మనస్సు యొక్క పరుగు క్రమేపీ తగ్గి క్రమక్రమంగా ఆగిపోతుంది. అప్పుడు బ్రహ్మరంధ్రం ద్వారా అనంతమైన విశ్వమయ ప్రాణశక్తి లభ్యమవుతుంది. మరి ఇంతటి శక్తివంతమైన శ్వాసకు సంబంధించిన సాధన చేసుకునేందుకు మనము ఏ హిమాలయాలకు, ఏ అరణ్యాలకు వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు. ఎక్కడ ఉన్నవాళ్ళు అక్కడే ఉండొచ్చు. ఎలా ఉన్నవాళ్ళు అలాగే ఉంటూ మనం చేసే పనులు ఏవీ మానుకోక్కర్లేదు. ఖాళీగా ఉన్న సమయంలో ఈ అద్భుత సాధన సులువుగా చేసుకోవచ్చు. దీన్ని చిన్న పిల్లలు 5 సంవత్సరాల నుండి ముసలివారి దాకా ఎవరైనా చెయ్యవచ్చు. ఈ మానవ జన్మ అనేది 84 లక్షల జన్మల తర్వాత లభ్యమవుతుంది ఈ మానవ జీవితం. కనుక ఈ మానవ జీవితాన్ని వృధా చేయకుండా వివేకవంతులంగా ఉండి దీన్ని సద్వినియోగపరుచుకోవాలి అని చక్కని సూచన ఇచ్చారు. దీంట్లో చక్కని 10 నిమిషాలు ఉంది కానీ దీంట్లో ఎంతో జ్ఞానం మనకి తెలుసుకోవాల్సింది ఎంతో దీంట్లో పదిలిపరిచి మనకు అందించారు. చాలా ధన్యులం, చాలా విషయాలు తెలుసుకున్నాం. చక్రాలు, మరి శ్వాసలు ఎన్ని, ఆ చక్రాలకు ఎన్నెన్ని శ్వాసలు అర్పణ, మరి ఆ ప్రమాణం 12 అంగుళాల ప్రమాణం అయితే దాన్ని కొంచెం కొంచెం కుదించుకుంటా వస్తే వచ్చేటువంటి ఫలితాలు ఏమిటి, అవన్నీ కూడా ఎవరైనా సాధన చేస్తే సాధించుకోవచ్చు. మానవ జన్మని సార్థకం చేసుకోవాలి అని చక్కగా మనకి దీంట్లో చాలా గొప్ప విషయాన్ని మనకి అందించారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు.